Hello friends, welcome to Saritha Natural Vibe. Karthika మాసం నెల రోజులు కూడా మా గ్రామంలో పూజలు ఈ విధంగా జరిగాయి. ప్రతిరోజు గ్రామస్తులు దేవాలయానికి అధిక సంఖ్యలో వచ్చి ఆకాశ దీపంలో నూనె పోయడము, అయ్యగారు వచ్చి ఆకాశ దీపానికి పూజ చేయడము.
మా హారతి తీసుకోండి అందరూ.
మహాదేవ కార్తీక దామోదర
అడుగు చేయండి మెల్లిగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కార్తీక మాసంలో నెల రోజుల పూజలో భాగంగా ముఖ్యమైన అంశము ఆకాశ దీపంలో నూనె పోసి వెలిగించడము. దేవాలయంలోని ధ్వజస్తంభం దగ్గర ఇంకా ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించడము. రోజంతా ఉపవాసం ఉండి గ్రామంలోని మహిళలంతా కూడా ఉసిరి చెట్టు కింద ఉసిరికాయ మీద దీపం వెలిగించడం, ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడము. గ్రామంలోని మహిళలందరూ కలిసి ఉసిరి చెట్టు కింద పాలు పొంగించడము. కార్తీక సోమవారంలో ప్రత్యేకమైన పూజలు చేయడము. మా గ్రామంలోని రామాంజనేయ భక్త బృందం కాసేపు భజన కార్యక్రమం చేయడము. శ్రీ లక్ష్మణ సమేత సీతారామచంద్ర స్వామిని దర్శించుకొని వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించడము. ఇలా ఈ మాసమంతా కూడా ఎంతో భక్తిభావం, ఆధ్యాత్మికతతో పాటు ఆనందము. స్వామివారి సన్నిధిలో ఎంతో ఆనందంగా మహిళలందరూ ఈ విధంగా కలిసికట్టుగా పూజలు చేయడము చాలా సంతోషకరమైన విషయము. ఇంకా అన్నదాన కార్యక్రమాలు, మహిళలు అందరికీ తాంబూలం ఇవ్వడము, ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు కార్తీక మాసం నెల రోజులు కూడా ఇలాగే జరిగింది. వచ్చిన భక్తులు కూడా వివిధ రకాల ప్రసాదాలు తెచ్చి స్వామివారికి సమర్పించిన అనంతరం అందరూ షేర్ చేసుకొని ప్రసాదాలు స్వీకరించడము. మహిళలందరూ కూడా పసుపు కుంకుమ పెట్టుకొని ఫలదానాలు ఇవ్వడము. పూజలు, భజనలు, కీర్తనలు, అన్నదానాలు ఇలా ఒకటేమిటి చాలా ఆనందంగా గడిచిపోయింది కార్తీక మాసం నెల రోజులు కూడా. ఈ కార్యక్రమాల్లో చిన్న పెద్ద, ఆడ మగ అనే తేడా లేకుండా అందరూ పాలు పంచుకునేవారు. కృతికా నక్షత్రంలో వచ్చే పరమ పవిత్రమైన కార్తీక మాసం. కార్తీక మాసం అనేది ఆధ్యాత్మికతతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది.
ఇలా ప్రతిరోజు భజన కార్యక్రమము, హనుమాన్ చాలీసా పారాయణము, అన్నదాన కార్యక్రమాలు, పూజలు, నోములు, వ్రతాలు చాలా సరదాగా గడిచిపోయింది ఫ్రెండ్స్. పూర్వకాలం నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆనాదిగా వస్తున్న ఆచారం ఏంటంటే కార్తీక మాసంలో ఆకాశ దీపం వెలిగించడం. ఆకాశంలో ఉండే కృతికా నక్షత్రానికి ఆరాధన అన్నమాట, దీపారాధన. కొన్ని చోట్ల కొన్ని దేవాలయాల్లో ఈ ఆకాశ దీపానికి చాలా ప్రత్యేకమైన పూజలు, ఘనమైన పూజలు నిర్వహించిన అనంతరం ఆకాశ దీపం వెలిగించి పైకి ధ్వజస్తంభం పైకి లాగుతారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మీ గ్రామంలో ఏ విధంగా పూజలు జరిగాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.